సౌందర్యలహరి యందు మొట్టమొదటి శ్లోకము మనం నేర్చుకుందాము. ఓం శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అత స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తల్లి, సర్వమంగళాదేవివైన నిన్ను చేరినప్పుడే శివుడు ప్రపంచ నిర్మాణ సమర్థుడు అగుచున్నాడు. ఆ విధంగా నీతో కూడి ఉండని నాడు దేవుడు సుంతైనా కదులుటకు సమర్థుడు కాడు కదా. ఇందువలన హరిహర బ్రహ్మాదుల చేతను కొలువదగిన నిన్ను మొక్కుటకు గాని పొగుటకు కానీ పుణ్యము చేయనివాడు ఎట్లు సమర్థుడగును అని ఈ శ్లోకం యొక్క వివరణ. ఈ తొలి శ్లోకము శ్రీ విద్యాతత్వమునకు ప్రతీక వంటిది. దీనికి మనము తెలుగు పద్యము ఏమిటో తెలుసుకుందాము. శివుడు శక్తియుక్తుడు సృష్టి చేయగలడు, దేవుడది వినా తగడు స్పందించుటకును, హరిహర బ్రహ్మలకును పూజార్హ నిన్ను అకృత సుకృతి నతి నుతుల చేయగలవాడే. అనగా పరమేశ్వరుడు అమ్మవారిని చూచిన తర్వాత ఆయన అర్ధనారీశ్వర తత్వమును, సృష్టి రహస్యమును దర్శించినాడు అని మనకు చెబుతున్నారు. అద్వైత మతమునందు నీవు నేనని భేదము లేదు. అందువలన అమ్మవారికి అయ్యవారికి భేదము లేదు, ఉన్నది అంతా ఒక్కటే అని మనకి చెబుతున్నారు. ఈ విధముగా శివశక్తులు భార్యాభర్తలు అనగా శక్తితో కూడినప్పుడే ప్రపంచ రూపమైన సంతానమును శివుడు చేయగలడు అని మనకి తెలుస్తోంది. శివుడు అంటే ఏమిటి? శివుడు అంటే జన్మ మరణ అనేక క్లేశ సంచయం వలన కలుగు తాపత్రయ రూప అమంగళములు అమంగళములు లేనివాడు అని మనం చెప్పాలి. అనగా శివుడు సదా మంగళరూపుడు. అతను చిద్విలాస సమ్ములి సముల్లసిత పరమానంద నిర్భరుడు, అనగా సర్వోత్కృష్టమైన వాడు. అందువలన ఆగమ రహస్యం రహస్యార్థమునందు ఆగమములు చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయంటే శ్రీచక్రమునందు శివశబ్దము చేత అర్ధచక్రము సూచింపబడుతోంది. శివశక్తి కలయిక వలన రెండు అర్ధచక్రములను కూడి నవయోన్యాత్మకమగు శ్రీచక్రము రూపుదిద్దుతోంది. కాబట్టి మనము సౌందర్యలహరి యందు అమ్మవారి యొక్క సౌందర్యమే కాక శ్రీచక్రమును గురించి కూడా మనము నవయోన్యాత్మకమగు శివాశివుల స్వరూపమును తెలుసుకుంటాము అని మనం గ్రహించాలి. ఈ శివశక్తుల మేళనము అనగా ఇది ఇరవై ఆరవ తత్వము అని అంటారు. అనగా సర్వతత్వాతీతమైన తత్వాతీతమైనది. ఆ శివశక్తుల సమ్మేళనం వలనే జగతు ఉత్పత్తి స్థితి లయములు కలుగుతున్నాయి. ఈ విషయమును మనకి వామేష్ వామకేశ్వర తంత్రమునందు చెప్తున్నారు. విష్ణువు, బ్రహ్మ, రుద్రుడు ఆదిగా గల వారి చేత పూజించుటకు ఆరాధించుటకు అర్హమైన తల్లి భగవతి శ్రీదేవి అధికార పురుషులందరూ ప్రపంచాంతఃపాంతులు నమస్కరించుట యుక్తమే. శ్రీదేవిని స్తుతించుట అతస్వామారాధ్యం అనే శ్లోకమున చెప్పబడినది. కావున లేని దానిని ఉన్నట్లుగా చేయుట ఆరోపస్థుతి కాదు. విరించాదిభిరపి అని అనడం వలన అది ఆది శబ్దము అని వేదములు గ్రహింపబడుచున్నవి. ఈ విధంగా మనకి ఈ యొక్క మొదటి పద్యము యొక్క అర్థం మనము కొంతవరకు తెలుసుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః.